Shri Renuka Yellamma తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ చేయబడును. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం వాట్సప్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా, ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురూజీ లక్ష్మణ్ గారు. Phone number nine three nine one double nine five double one two.
అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతం. మిధున రాశి జాతకులు November మాసంలో ఇరవై ఏడవ తేదీ అనగా మనకి గురువారం తేదీ ఈ రోజున తెల్లవారితే తప్పకుండా ఈ వార్త తెలుస్తుంది. ఏమిటి ఆ వార్త? ఏం జరగబోతుంది? ఎటువంటి ఫలితాలు మిధున రాశి జాతకులకు కలగబోతున్నాయో అన్ని వివరాలు ఒక్కొక్కటిగా ఈ వీడియోలో విని తెలుసుకుందాము. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఏ మాత్రము కూడా ఆలస్యం అనేది లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవియే నమః. ఇప్పుడు ఈ రాశి వారి గురించి తెలుసుకుందాము. ఈ రాశి వారి గురించి చాలా అంటే చాలా చెప్పుకోవాలి. ఈ రాశి వారు చాలా అంటే చాలా మంచివారు. వీరి గురించి ఎంత చెప్పుకున్నా చాలా తక్కువే అవుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే వీరి యొక్క దిన ఫలితాల ప్రకారంగా గమనించుకుంటే చాలా అద్భుతవంతమైన అనుకూలమైన రోజుగా ఈ రోజు చెప్పొచ్చు. ముఖ్యంగా చెప్పాలంటే వీరికి ఏమిటంటే వీరి జీవితాన్ని మలుపు తిప్పే రోజుగా చెప్పుకోవాలి. ఈ రోజు చేసేటటువంటి పనుల వల్ల అఖండ అదృష్టం పట్టబోతుంది. అంతేకాకుండా ఈ రోజున మీరు చేసే ప్రతి పనిలో కూడా విజయాన్ని సాధించబోతున్నారని చెప్పుకోవచ్చు. అది ఎలాగా, అసలు ఏం చేయబోతున్నారు, ఏ విషయంలో ఈ రోజున మీరు మంచి శుభవార్తలు వినబోతున్నారు అనే అంశాలు అన్నీ తెలుసుకుందాము. ముఖ్యంగా చెప్పాలంటే ఈ రాశి వారి యొక్క గుణగణాలు, మనస్తత్వం విషయానికి వస్తే చాలా మంచి మనుషులండి. అందరినీ ఆకట్టుకునే గొప్ప తెలివితేటలు ఉన్నాయి. వీరి మాట తీరు ఎలా ఉంటుందంటే చాలా కరెక్ట్గా మాట్లాడతారు. లీడర్ లాగా ఒక నాయకత్వ లక్షణాన్ని కలిగి ఉంటారు. వీరితో మాట్లాడితే అందరికీ అది బోధపడుతుంది. ఏదైనా చేయాలనే సత్తా ఎక్కువగా ఉంటుంది. నలుగురిలో నేనే గొప్ప అలా ఉండాలి అనుకుంటారు. మొదటి నుండే ఈ లక్షణాలు పుష్కలంగా ఉన్నాయి. పది మందిలో ఉన్నా కూడా నోరు తెరిచి ఏదైనా ఒక మాట చెప్పారనుకోండి, ఎదుటి వారు ఆ మాటను యాక్సెప్ట్ చేస్తారు, ఖచ్చితంగా విని తీరుతారు. ఎందుకంటే వీరు చెప్పే మాట అంత కరెక్ట్గా చాలా కాన్ఫిడెంట్గా ఉంటుంది. వీరి కళ్ళల్లో భయం కూడా అస్సలు ఉండదు. మాటల్లో కూడా ఒక రకమైన పట్టుదల కానవస్తూ ఉంటుంది. వీరి యొక్క మాట ఏమిటంటే గనక చాలా ఈజీగా ఎదుటివారు నమ్మేస్తుంటారు. ఎదుటి వారికి ఎప్పుడూ కూడా కలలో కూడా అపాయం చేయాలని వీరు అస్సలు అనుకోరు.
పలానా వ్యక్తితో కీడు చేద్దామా, నష్టం చేసేలాగా వారిని నాశనం చేద్దామా, ఇలాంటి దురాలోచనలు అస్సలు కలిగి ఉండరు. వీరి యొక్క మనస్థితి ఏ విధంగా ఉంటుంది అంటే అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అని చెప్పి భగవంతుణ్ణి ఎప్పుడూ వేడుకుంటారు. అంతేకాకుండా చాలా డిఫరెంట్గా ఆలోచించే వ్యక్తుల్లో ఈ రాశి వారిది మొట్టమొదటి స్థానంగా చెప్పొచ్చు. కాబట్టి ఏమిటంటే వీరికి భగవంతుని యొక్క అనుగ్రహం, ఆశీర్వాదం చాలా ఎక్కువగా ఉంటుందని ఈ పాటికి మీకు బోధపడి ఉంటుంది. అలాగే వీరి జీవితంలో కష్టాలు కూడా ఎక్కువే. మంచి వారికి కష్టాలు రావడం సర్వసాధారణం. అవన్నీ భగవంతుడు పెట్టే పరీక్షలే. కానీ పరీక్షా ఫలితం గొప్పగా ఉంటుంది. బాధలు, సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. వీరు నిజంగా చెప్పాలంటే చాలా కష్టజీవులు. చిన్నప్పటి నుంచి ఏమిటంటే ఎన్నో రకాల కష్టాలు చూసి పెరిగారు, అనుభవించి పెరిగారు. ప్రతిదీ కూడా అంత తేలిగ్గా తీసుకోరు. అంత తేలిగ్గా వీరి చేతికి దొరకదు. చాలా కష్టపడి సాధించుకోవాలని అనుకుంటారు. చిన్న పిల్లవాడు చాక్లెట్ కావాలని చెప్పి తల్లిదండ్రులను అడిగినప్పుడు వాళ్ళు ఇవ్వకపోతే ఏ విధంగా కింద పడి ఏడుస్తూ కావాలి అని చెప్పి ఏడ్చి ఏడ్చి సాధిస్తాడు. వీరు కూడా అంతే కష్టపడి సాధిస్తారు. పరుగులు పెట్టే జీవితం వీరికి అలవాటు అయిపోయింది. ఈ విధంగా వీరికి పరుగు పెడితే గాని దొరకడం లేదు. ఎంత గింజుకున్నా మాకు అది కావాలి అన్నా, ఇది చేయాలని చెప్పి అడిగినా కూడా భగవంతుడు మీకు ఇప్పటి వరకు కూడా కొన్ని ఇవ్వలేదు. అయితే ఆ నిరాశ మీలో ఎక్కువగా కనిపిస్తుంది. వీరు ఎంత పట్టుదలతో ఏ విధంగా ఉన్నా కానీ క్రమశిక్షణతో ఉన్నప్పటికీ కూడా కష్టంతో సాధించిన విజయాలే ఎక్కువ. అయితే వీరి జీవితంలో ఆనందం, మనశ్శాంతి అనేది కొంచెం కరువుగా కనిపిస్తున్నాయి. ఈ రోజున చాలా విషయాలు కూడాను ఈజీగా మీకు అన్నీ దొరికేస్తాయి. అంటే డబ్బు కావచ్చు, అవకాశం కావచ్చు, అన్ని రకాలుగా కూడా ఏమిటంటే ఈజీగా ఈ రోజున ఎర్న్ చేసుకోవచ్చు. అలాగే మీకు ఆర్థిక పరమైన ఇబ్బందులు ఉన్నా కూడా ఏమిటంటే ఆర్థిక పరమైన సమస్యల నుంచి బయటపడే యోగం ఈ రోజు మీకు ఉంది. అలాగే మీ యొక్క తల్లిదండ్రుల గురించి చెప్పాలంటే ఈ రోజున వారి యొక్క అనుగ్రహం, ఆశీస్సులు మీకు పుష్కలంగా లభించబోతున్నాయి. వారు ఏదైనా కానీ అంటే అలాగే వారి యొక్క మాటలు, ఆలోచనలు, ఆశీర్వాదాలు, సలహాలు మీకు ప్రతిఫలం దక్కించబోతున్నాయి. తల్లిదండ్రుల యొక్క సపోర్ట్, స్నేహితుల యొక్క సపోర్ట్ అనేది ఈరోజు బాగా విపరీతంగా కలగబోతుంది. మీరు ఏదైనా ఒక పని చేసిన, ఒక పని మొదలుపెట్టిన, వ్యాపారం స్టార్ట్ చేసిన అందులో ఈరోజు మంచి విజయాలు కనిపిస్తాయి. ఇంకా చెప్పాలంటే ఈరోజు స్థల మార్పిడి కూడా జరిగే అవకాశం ఉంది.
మీరు ఇప్పుడు ఉన్న స్థలం నుంచి ఎప్పటి నుంచో అంటే మీరు ఉంటున్న ఇంటి నుండి వేరే ఇంటికి షిఫ్ట్ అవ్వాలని, లేదంటే కొత్తగా ఇంటికి మారాలని చెప్పి ఎదురు చూస్తూ ఉంటే అటువంటి వారికి ఈ రోజున ఈ రాశి వారికి స్థల మార్పిడి ఖచ్చితంగా జరుగుతుందని చెప్పొచ్చు. అలాగే మీకు అదృష్టకరంగా ఈ రోజు మారబోతుంది. కొత్త ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా మీకు చాలా వరకు వాస్తు అనుకూలించి మీకు ఉన్న చిన్న చిన్న సమస్యలు కూడా క్లియర్ అయిపోయి అందులో కూడా సక్సెస్ అనేది దొరికే అవకాశం కనిపిస్తుంది. ఈ వార్త మీకు చాలా అనుకూలిస్తుంది. అలా ఒకదాని తర్వాత ఒకటి శుభవార్తలు వినబోతున్నారు. అంతేకాకుండా కొంత అసంతృప్తి ఏదైతే ఉంటుందో అది మిమ్మల్ని చాలా రోజుల నుంచి వెంటాడుతూ ఉన్న అసంతృప్తి, ఆ అసంతృప్తికి కూడా కారణాలు ఇప్పుడు పూర్తిగా సమస్యపోతాయి. ఆ అసంతృప్తి పూర్తిగా పోవాలంటే తప్పకుండా కొన్ని విషయాలు పాటించండి. నరఘోష, నరదృష్టి ఇవి మీకు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. నరఘోష వల్ల అంటే నరదృష్టి అనేది ఏమిటంటే నల్ల రాయిని సైతం బద్దలు కొడుతుందని పెద్దలు చెప్తూనే ఉంటారు. కాబట్టి ఆ అసంతృప్తి అనేది మీ మానసిక ఆరోగ్యంపై ఎక్కువగా దెబ్బతీస్తూ ఉంటుంది. మనం ఎంతైనా మనుషులమే కదండి. మనకు మానసిక సమస్యలు, బాధలు వస్తూనే ఉంటాయి, కష్టాలు వస్తూ ఉంటాయి. ఏ సమస్యకైనా కూడా ఏమిటంటే కారణం ఏమిటంటే మన వెనుక ఉన్న నెగటివ్ ఎనర్జీ, అది మనల్ని నెగటివ్గా మార్చేస్తుంది, నెగటివ్గా కూడుకునేలా చేస్తుంది. దానివల్ల మనకి సమస్యలన్నీ కూడా ఏమిటంటే ఒకదాని తర్వాత ఒకటి వస్తూ ఉంటాయి. కాబట్టి ప్రతిదీ పాజిటివ్గా జరగాలని చెప్పి ఉండదండి, నెగటివ్గా కూడా వస్తుంది. కారణాల గురించి మనం తెలుసుకోలేము. కావున మీరు ఏమిటంటే ప్రతి శనివారం శివాలయానికి వెళ్ళండి, లేదంటే శనివారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్తూ ఉండండి. ఎవరైతే ఆంజనేయ స్వామి గుడికి మంగళ శనివారాల్లో వెళ్తారో ఇలా వెళ్తే వారికి ఆవహించి ఉన్న నరఘోష, నరదృష్టి దోషాలు పూర్తిగా తొలగిపోతాయి. అందువల్ల ఒక రకమైన పాజిటివ్ ఎనర్జీ మీ చుట్టూతా ఏర్పడుతుంది. ఆ శక్తి అనేది మీ చుట్టూ ఉన్నంత వరకు ఏమిటంటే అంటే ఆంజనేయ స్వామి వారి యొక్క కృపా కటాక్షాలు అనేవి మీ యందు ఉన్నంత వరకు ఏ నరఘోష నరదృష్టి మిమ్మల్ని తాకవు. అలాగే మీరు స్వామివారి యొక్క సింధూరాన్ని తప్పకుండా నుదుటిపై ధరించండి. అలాగే ఆ విషయాలు అన్నీ కూడా తప్పకుండా పాటించండి. మర్చిపోకుండా నిత్యము బయటికి వెళ్ళేటప్పుడు నుదుటిన సింధూరాన్ని పెట్టుకుని వెళ్ళండి. ఏదైనా ముఖ్యమైన పనుల మీద బయటికి వెళ్ళేటప్పుడు ఒక పసుపు నిమ్మకాయ జోబులో వేసుకుని బయటికి వెళ్ళి మరలా ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు ఆ నిమ్మకాయ తీసేసి ఏమిటంటే ఇంటి బయటనే ఎడమ చేతి వైపు మూడు సార్లు, కుడి చేతి వైపు మూడు సార్లు తిప్పేసుకుని నిమ్మకాయ దూరంగా విసిరేసి కాళ్ళు చేతులు ముఖము శుభ్రంగా కడుక్కొని ఇంట్లోకి రండి. దీనివల్ల నరఘోష నరదృష్టి మిమ్మల్ని తాకకుండా ఉంటాయి. అంతేకాకుండా ప్రతి చిన్న విషయాన్ని పెద్ద విషయాన్ని మన వారే కదా అని చెప్పి ఎవరితో చెప్పుకోవద్దు. ఇది చాలా చాలా మైనస్ పాయింట్ మీకు ఎక్కువ ఉంది. ఈ విషయంలో చాలా ఎక్కువ సార్లు కూడాను అందరికీ ప్రతిదీ చెప్పుకొని అందరిలో అవమానపడ్డారు. అటు కుటుంబీకులు లేదంటే ప్రత్యేకించి అనుకున్న వారికి మాత్రం కొన్ని విషయాలు చెప్పుకోవచ్చు. కానీ మీరు అనుకున్నంత మంచిగా అయితే ఇప్పుడు ఉన్న లోకము లేదు. కాబట్టి ఇప్పుడు ఉన్న జనరేషన్ అస్సలు లేదు. ఎవరైనా మీ సమస్యలు తెలుసుకుని మీరేంటి, అసలు మీ యొక్క బలం ఏమిటి, మీ యొక్క బలహీనత ఏమిటి అనేది తెలుసుకుని మరలా వారే మిమ్మల్ని అలుసుగా మాట్లాడుతున్నారు. బలహీనతలు వేలెత్తి చూపించడం, మిమ్మల్ని పాయింట్అవుట్ చేసి మాట్లాడడం, చులకనగా చేయడం ఇలాంటివి కనిపిస్తున్నాయి. కాబట్టి ఎవరికి ఈజీగా లొంగొద్దు, చాలా స్ట్రాంగ్గా ఉండండి. ఈ విషయాలు తప్పకుండా గుర్తుంచుకోండి. చాలా ఈ విషయాల్లో స్ట్రాంగ్గా ఉంటే మీ యొక్క గ్రహ గోచార స్థితుల్లో కూడా మార్పు వస్తుంది. ఊహించని విధంగా ధన లాభం ఈ రోజు కలగబోతుంది. వ్యాపారంలో లాభం పొందుకుంటారు. చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. అలాగే మీకు ఏదైనా కానీ అంటే ఏదైనా మీ యొక్క కుటుంబ సభ్యుల్లో ఎవరైనా సోదర సోదరీమణుల మధ్య భేదాభిప్రాయాలు ఉంటే అవి తొలగిపోతాయి. ఒకరినొకరు అర్థం చేసుకుని చక్కగా ఈ రోజున విందు వినోదాల్లో కార్యక్రమాల్లో పాల్గొంటారు. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి మంచి భవిష్యత్తు కనబడుతుంది. ఈరోజు ఒక మూల కారణంగా చెప్పొచ్చు. కాబట్టి ఈరోజు ఆదిత్య హృదయం పఠించండి. సూర్య భగవానుడికి ఉదయం నిద్రలేచి మంచిగా స్నానం చేస్తూ సూర్యుడు ఉదయిస్తున్నప్పుడు నీటిని అర్ఘ్యంగా సమర్పించి సూర్య భగవానునికి నమస్కరించుకోండి. ఈ రోజు అంతా శుభం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి.